ఏ కుటుంబంపై పితృదోషం ఉంటుందో ఆ ఇంట సంతోషం ఉండదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాదు, నరఘోష ఉన్న కుటుంబంలో కూడా ప్రశాంతత ఉండదట. మరి ఎలాంటి వారు జులై 10న రాబోతున్న ఆషాఢ పౌర్ణిమ లేదా గురు పౌర్ణిమ నాడు ఈ చిన్న పరిహారాలు పాటిస్తే చాలట, మీ ఇంట శుభాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇక ఈ వీడియో మీ వరకు చేరుకుంది అంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఆ రోజు రావి చెట్టుకు నీటితో పాటు పాలు, పంచదార కలిపి సమర్పించండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే పితృదోషం నుంచి విముక్తి పొందవచ్చట. ఆషాఢ పౌర్ణమి రోజు గొడుగులు దానం చేయడం చాలా మంచిది. దీనివల్ల మీ జీవితాంతం సుఖాలను పొందుతారట. కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఆషాఢ పౌర్ణమి రోజు ఇంటి ప్రధాన ద్వారం వద్ద సాయంకాలం దీపం తప్పనిసరిగా వెలిగించండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి నశిస్తుందట. ఈ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ రోజున లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే ఉద్యోగం, వ్యాపారంలో వృద్ధి, సమస్యలన్నీ తొలగిపోతాయట. అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం పఠించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోతాయి, శుభాలు జరుగుతాయని పండితులు చెప్తున్నారు.